Hi friends, welcome to A K vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి semiya payasam. semiya payasam ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం, క్యాష్యూ నట్స్ వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం కట్ చేసి మంచిగా వీటిని రోస్ట్ చేసుకోవాలి నెయ్యిలో. తర్వాత ఇదే గిన్నెలో సన్న semiya వేసేసుకొని వాటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇప్పుడు పక్కకి ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోవాలి. ఈ థిన్ semiya అంతా మంచిగా రోస్ట్ అయినాక, కలర్ చేంజ్ అయ్యాక మనం పక్కకే వేడి చేస్తున్న హాట్ వాటర్ ఉంటాయి కదా, ఇవి అందులోకి పోసేసుకోవాలి. ఈ semiya అంతా మంచిగా ఉడకాలి. semiya మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడంత షుగర్ వేసుకోవాలి. నేను వచ్చేసి ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. షుగర్ అంతా బాగా కరిగిపోయేలా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు స్టవ్ మీద కొన్ని పచ్చిపాలను వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల semiya అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు semiya అంతా ఉడికిన తర్వాత ఇందులోకి మనం కాచుకున్న పాలన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. ఈ పాలు వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. రంజాన్ రోజు ముస్లిమ్స్ వాళ్ళు చేసిస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని, అలాగే లాస్ట్లో మనం గీలో వేస్ట్ రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడి వేడి semiya payasam రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.